జనాలు ముగించి తిరిగి యాత్ర కొనసాగిస్తారు.
ఎరిమేలిలో పేట తుళ్ళి ఆటాడు స్వాములు, పంచవర్ణ రంగులతో మేటి కన్నె స్వాములు.
స్వామి దిందగతో అయ్యప్ప దిందగతో, స్వామి దిందగతో అయ్యప్ప దిందగతో.
ఇంద్రధనసు రంగులతో శోభరా మా అయ్యప్ప మిత్రవావర్ జాతరా. అడుగడుగున స్వామి శరణు మంత్రమా, శరణు చెప్పకుంటే యాత్ర నీకు సాధ్యమా?
ఏమి యాత్ర శబరి యాత్ర నాటిది, తలచుకుంటేనే పులకరింత నేటికి.
తదుపరి చేరబోయే మజిలీ ఎరుమేలి. ఆ ప్రాంత విశేషాలేమిటో గురుస్వామి ద్వారా తెలుసుకుందామా?
శబరిమల యాత్రకు బయలుదేరిన భక్తులు ముందుగా సందర్శించే ప్రాంతం ఎరిమేలి. అదిగో ఎరిమేలి పుణ్యక్షేత్రం. అయ్యప్ప భక్తుడు, అయ్యప్ప మిత్రుడు అని చెప్పబడే వావరు అనే మహమ్మదీయుడు కొలువున్న స్థలమే ఈ ఎరిమేలి. అయ్యప్ప వావరుకో వరం ఇచ్చాడట. నా దర్శనానికి నా కొండకు వచ్చే ప్రతి భక్తుడు తప్పనిసరిగా తొలిగా నిన్ను దర్శనం చేసుకునే నా దగ్గరికి వస్తాడు అని. దేహబలందా పాదబలందా అంటూ నాట్యాలు చేసుకుంటూ అయ్యప్ప భక్తులు ఆనంద పారవస్యంతోటి ఎలా వస్తున్నారో చూడండి. ఎరిమేలి శ్రీధర్మ శాస్తావే శరణమయ్యప్ప.
అదుగదుగదుగదుగదుగో వస్తున్నాడోయ్ స్వామి వస్తున్నాడోయ్, అభయాహస్తాలతోటి వస్తున్నాడోయ్,
అభయాహస్తాలతోటి వస్తున్నాడు,
అదుగో అయ్యప్ప స్వామి వస్తున్నాడోయ్, స్వామి వస్తున్నాడోయ్, అభయాహస్తాలతోటి వస్తున్నాడోయ్.
అభయాహస్తాలతోటి వస్తున్నాడు.
తప్పెట తాళాలతోటి భేరీనాదాలతోటి అట్టహాస ప్రభువు స్వామి వస్తున్నాడోయ్.
అట్టహాస ప్రభు స్వామి వస్తున్నాడు.
తప్పెట తాళాలతోటి భేరీనాదాలతోటి అట్టహాస ప్రభువు స్వామి
అలా అయ్యప్ప భక్తులు ఎరిమేలి నుండి నడుచుకుంటూ వెళ్ళి తొలి మజిలీ చేసే ప్రాంతమే కాళ్ళకట్టి. కాళకట్టి ఆశ్రమమే శరణమయ్యప్ప. కాళకట్టి క్షేత్రం అంటే అయ్యప్ప తండ్రిగారైన సాంబశివుడు కొలువున్న క్షేత్రం. దీనినే ఆయుధాతీర్థం అని కూడా అంటారు. ఎందుకంటే అయ్యప్ప మహిషి సంహారం చేసిన తరువాత తన ఆయుధాలన్నిటినీ ఇక్కడే పొందుపరిచాడని చెబుతూ ఉంటారు. సాంబశివుడి దర్శనంతో పాటు అయ్యప్ప భక్తులంతా పవిత్రమైన స్వామివారి ఆయుధాలను కూడా దర్శనం చేసుకుని అడవిలోకి బయలుదేరి వెళతారు. ఇక్కడ ఒక రాత్రి నిద్ర చేసిన అయ్యప్పలు ఇక్కడి నుండి దాదాపు 1 కిలోమీటర్ దూరంలో ఉన్న అళుదా నదికి చేరుకుంటారు. అళుదా నదియే శరణమయ్యప్ప. అలసా నది. అయ్యప్ప మహిషిని సంహరించిన తరువాత మహిషి పశ్చాత్తాపంతో వదిలిన కన్నీరు అళుదా నదిగా మారిందని చెబుతూ ఉంటారు. అయ్యప్ప భక్తులు అళుదా నదిలో పవిత్ర స్నానాలు ఆచరించి 2 చిన్న రాళ్లను తీసుకుని అళుదా కొండను ఎక్కి కల్లిడంకుండ్రు వైపు ప్రయాణమవుతారు.
స్వామి పదం అయ్యప్ప పదం, స్వామి పదం అయ్యప్ప పదం, స్వామి పదం అయ్యప్ప పదం.
పాదం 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 సామి పెద్ద పాదం సామి, పాదం సామి పెద్ద పాదం సామి, పాదం సామి పెద్ద పాదం సామి, పాదం సామి పెద్ద పాదం సామి. తరులు దాటి గిరులు పాకి, తరులు దాటి గిరులు పాకి శరణు ఘోష చెప్పుకుంటూ శబరిమలకు తరలిపోవు పాదం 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 పాదం.
స్వామి పదం అయ్యప్ప పదం, స్వామి పదం అయ్యప్ప పదం, స్వామి పదం అయ్యప్ప పదం, స్వామి పదం అయ్యప్ప పదం.
ఇరుముడులను ఎత్తుకొని తిరుగంధం పెట్టుకొని, ఇరుముడులను ఎత్తుకొని తిరుగంధం
అళుదా నది నుండి బయలుదేరిన భక్తులు చేరుకునే మొట్టమొదటి పర్వత ప్రాంతం అళుదామేడు.
స్వామి తిందగతో అయ్యప్ప తిందగతో, స్వామి తిందగతో అయ్యప్ప తిందగతో, దారి పొడుగు నానామం విడవకండ పాడుకుంటూ, దారి పొడుగు నానామం విడవకండ పాడుకుంటూ, పాదం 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 సామి పెద్ద పాదం సామి, పాదం సామి పెద్ద పాదం సామి.
స్వామి పదం అయ్యప్ప పదం స్వామి పదం అయ్యప్ప పదం స్వామి పదం అయ్యప్ప పదం స్వామి పదం అయ్యప్ప పదం.
కరినలుపు బట్టలతో మెడ నిండా పూసలతో, కరినలుపు బట్టలతో మెడ నిండా పూసలతో, స్వామి అయ్యప్ప దింతకతో, స్వామి దింతకతో అయ్యప్ప దింతకతో.
అళుదా కొండను అయ్యప్ప భక్తులు తప్పనిసరిగా చీకటిలోనే ఎక్కవలసిన అవసరం ఉంది. ఎందుకంటే అంత ఎత్తైన కొండ అళుదా కొండ.
రాజు పేద ఒక్కటిగా రాళ్ళు ముళ్ళు పువ్వులుగా, రాజు పేద ఒక్కటిగా రాళ్ళు ముళ్ళు పువ్వులుగా, పదం పదం పాదం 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 సామి పెద్ద పాదం సామి, పాదం సామి పెద్ద పాదం సామి.
అందుకే అయ్యప్ప భక్తులు తెలతెలవారగానే స్నానం చేసి 4 గంటల సమయంలో బయలుదేరి అళుదా కొండను ఎక్కుతూ ఉంటారు. ఆ ఎత్తైన అళుదా కొండను ఎక్కిన అయ్యప్ప భక్తులు చేరుకునే తొలి ప్రాంతమే కల్లిడంకుండ్రు. కల్లిడంకుండ్రు అంటే రాళ్లగుట్ట అని అర్థం. కల్లు అంటే రాయి, కుండ్రు అంటే కొండ. స్వర్గంలో సంహరింపబడ్డ మహిషి భూమిపైకి పడ్డ ప్రదేశమిది కల్లిడంకుండ్రు. అయ్యప్ప భక్తులు మహిషిని తామే సంహరిస్తున్నట్టుగా భావిస్తూ అళుదలో స్నానం చేసి తీసుకున్న రాళ్లను ఈ గుట్టపైకి విసిరి వెళతారు. అళుదా కొండను దిగి అయ్యప్పలు కరిమల కొండకు చేరుకుంటారు.
మాలలు వేసి మండల దీక్షలు ప్రీతిగా చేద్దామా, మకరమునందున శ్రీమణికంఠుని జ్యోతిగా చూద్దామా.
అదిగో అదే కరిమల. అయ్యప్పకు ఎంతో ఇష్టమైన ఏనుగులు స్వేచ్ఛగా సంచరించడి పవిత్రమైన ప్రాంతమే కరిమల కొండ. కరి అంటే ఏనుగు, మల అంటే కొండ.
కన్నిమూల గణపతి దేవుని దీవెనలందుకొని, కార్తికేయుడా షణ్ముఖ దేవుని మనసున నింపుకొని,
కరిమల చేరుకున్న అయ్యప్పలు అతి క్లిష్టమైన ఆ కరిమల కొండను అయ్యప్పలు ఎలా అధిరోహిస్తున్నారో చూడండి. అతి క్లిష్టమైన ఆ కరిమల కొండను అధిరోహించిన అయ్యప్పలు అక్కడి నుంచి ఇంకా క్లిష్టమైన ప్రయాణం కరిమల దిగువ. అదిగో అయ్యప్పలు కరిమలను ఎలా దిగుతున్నారు. శబరిమల యాత్రలో అత్యంత క్లిష్టమైన యాత్ర
శంభరారి ఆ పార్వతి పుత్రుని వ్రతము తలచుకొని, జగన్మోహిని శంకర తనయుని మండల దీక్షకొని,
కరిమల యాత్ర. అలా కరిమల కొండను దిగి అయ్యప్పలు చేరుకునే ప్రాంతమే పెరియానవట్టం.
శరణం పలికే భక్తుల మదిలో తేజో రూపమని, పరమానందము నిరతము సగే సద్గురు రూపమని.
ఇదే పంబానదీ తీరంలో గల పెరియానవట్టం. ఈ పెరియానవట్టం యొక్క విశేషమేమిటో గురుస్వామి గారే మనకు వివరిస్తారు.
పెరియానవట్టం అంటే పవిత్రమైన పంబా ప్రాంతంలో అతి ముఖ్యమైన ప్రదేశమే ఇదిగో ఈ పెరియానవట్టం ప్రాంతం.
బ్రహ్మచర్యమే బాల రూపమున వెలసిన మాట విని, బ్రహ్మతేజమే దీక్ష ఫలితముగా ఇచ్చే స్వామివని.
పంబా నదీ ప్రాంతంలో ఎంతో పవిత్రమైన, ఎంతో విశేషమైన స్థలంగా కొనియాడబడేదే ఈ పెరియానవట్టం.
కలియుగమందున వెలసిన స్వామి శివహరి రూపమని, హరిహర భగవతి దీవెనలొసగే కోమల
ఎందుకంటే పెద్దదారిలో యాత్ర చేసిన అయ్యప్ప భక్తులంతా చివరిగా మజిలీ చేసేది పవిత్రమైన ఈ పెరియానవట్టంలోనే.
చిన్ని బాలుడంట చిన్ముద్ర రూపుడంట, చిరునవ్వులొలుకునంట చింతలన్నీ తీర్చునంట. చిన్ని బాలుడంట చిన్ముద్ర రూపుడంట, చిరునవ్వులొలుకునంట చింతలన్నీ తీర్చునంట. బంగారు బాలుడంట భక్తి తోడ కొలుతురంట, బంగారు బాలుడంట
పెరియానవట్టంలో విడిది చేయటానికి వీలుగా అక్కడి వ్యాపారులు విరులు నిర్మించి అద్దెకు ఇస్తూ ఉంటారు. కానీ కొంతమంది రద్దీ కారణంగా విరి దొరకక ఇలా చెట్ల నీడలోనే విశ్రమిస్తూ ఉంటారు.
చిన్ని బాలుడంట చిన్ముద్ర రూపుడంట, చిరునవ్వులొలుకునంట చింతలన్నీ తీర్చునంట.
అక్కడే వంట చేసుకుని తిని తిరిగి సన్నిధానం వైపు సాగిపోతూ ఉంటారు.
రాజైన పేదైన భేదమేమి లేదంట, రాజైన పేదైన స్వామి రాజైన పేదైన అయ్యప్ప రాజైన పేదైన భేదమేమి లేదంట, యోగి అయిన భోగి అయిన అంతా సమానమంట.
ఈ పెరియానవట్టం ప్రాంతానికి చాలా విశేషం ఉందండోయ్. ఇక్కడ విడిది చేసిన భక్తులు వాళ్ళు విడిది చేసిన 2-3 రోజుల పాటు అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసుకుంటారు.
చిన్ముద్ర రూపుడంట, చిరునవ్వులొలుకునంట, చింతలన్నీ తీర్చునంట.
అయ్యప్పకు ఎంతో ఇష్టమైనటువంటి పంబా సద్య అంటే ఆ పంబావాసునికి ప్రీతికరమైనటువంటి అన్నదానం అన్నమాట. లక్షలాది అయ్యప్ప భక్తులకు అన్నదానం చేసుకునే పవిత్ర పంబా ప్రాంతమే పెరియానవట్టం. పంబా సద్యయే శరణమయ్యప్ప.
వీరాది వీరుడంట వీరమణి కంఠుడంట, వీరాది వీరుడంట స్వామి వీరాది వీరుడంట, అయ్యప్ప వీరాది వీరుడంట వీరమణి కంఠుడంట, పులిపాలు కమ్మంటే పులినెక్కి వచ్చెనంట.
పంబా సద్యకు మరొక విశేషం ఉంది. ఏమిటంటే ఇక్కడ జరిగే అన్నదానాలలో ఏదో ఒక ప్రాంతంలో అయ్యప్ప వచ్చి భోజనం చేస్తాడని ప్రతీతి. అందుకే అయ్యప్పలు ఎంతో ఉత్సాహంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటూ ఉంటారు. ఏ విస్తర్లో అయ్యప్ప భోజనం చేశాడో మనకు తెలియదు కదండి. అందుకే ఇక్కడ విశేషంగా భక్తులు తిన్న ఆ ఎంగిలి విస్తర్ని ఎంతో పవిత్రంగా భావించి వేలంపాటలో పాడుకుని అయ్యప్పలు ఆ ఎంగిలి విస్తళ్లను తమ శిరస్సులపై ధరించి ఊరేగింపుగా పంబానదికి బయలుదేరి వెళ్ళి స్నానాలు ఆచరిస్తూ ఉంటారు.
చిన్ని బాలుడంట చిన్ముద్ర రూపుడంట, చిరునవ్వులొలుకునంట, చింతలన్నీ తీర్చునంట.
ఇది అనాదిగా ఇక్కడ పంబా తీరంలో జరుగుతున్న సంప్రదాయం. పంబా నదియే శరణమయ్యప్ప.
పంపా విహారి అంట పరమశివుని పుత్రుడంట, పంపా విహారి అంట స్వామి పంపా విహారి అంట, అయ్యప్ప పంపా విహారి అంట పరమశివుని పుత్రుడంట, 18 మెట్ల పైన పట్టబంధ ముద్రుడంట.
మరొక ముఖ్యమైన విశేషం పంబా తీరంలో జరిగేది ఏమిటంటే పంబా విళక్కు. పంబా విళక్కు అంటే పంబా జ్యోతి అన్నమాట. విళక్కు అంటే దీపము అని అర్థం. అదిగో ఆ భక్తుల సందోహం చూడండి. ఈ పెరియానవట్టం ప్రాంతంలోనే దొరికే వెదురు కర్రలను తీసుకుని బ్రహ్మాండమైన రథాన్ని తయారు చేసి పూలతో అలంకరించి జ్యోతులతో నింపివేసి అయ్యప్ప స్వామిని ఆ రథంపై ఉంచి ఆనందంతో ఉత్సాహంతో చిందులు వేస్తూ స్వామి దిందకతోం అయ్యప్ప దిందకతోమంటూ గానా భజానాలతో శరణుఘోష చేసుకుంటూ ఊరేగింపుగా ఎలా తరలి వెళుతున్నారో భక్తులు.
చిన్ని బాలుడంట చిన్ముద్ర రూపుడంట, చిరునవ్వులొలుకునంట, చింతలన్నీ తీర్చునంట. చిన్ని బాలుడంట చిన్ముద్ర రూపుడంట, చిరునవ్వులొలుకునంట, చింతలన్నీ తీర్చునంట.
ఈ ఉత్సాహాన్నే, ఈ ఉత్సవాన్నే పంబా విళక్కు అంటారు. అలా ఊరేగించిన ఆ రథాన్ని ఆ నదిలో ఎలా విడిచిపెడుతున్నారో చూడండి. పంబా నదికి ఉన్న మరో ప్రత్యేకమైన విశేషం ఏమిటంటే పిండ ప్రదానం. కాశీలో గంగానదీ తీరాన చేసే పిండ ప్రదానం తరువాత అత్యంత ప్రాముఖ్యత కలిగిన ప్రదేశం ఈ పంబా నదే. ఇక్కడ పిండ ప్రదానం చేసిన ప్రతి భక్తుడు పితృయజ్ఞం పూర్తిగా నిర్వహించిన ఫలితాన్ని పొందుతాడు. అందుకే అయ్యప్ప సహస్రనామంలో ముఖ్యమైన నామం పితృయజ్ఞస్య ఫలప్రదాయ నమః పితేవ జనరక్షకాయ నమః. అంటే ఏ లోకాల్లోనో ఉన్న మన పితృదేవతలని సదా రక్షిస్తూ ఉంటాడా శబరిగిరినాథుడు. అందుకే నేను మాలలో ఉన్నాను అనే సందేహం ఏమాత్రం పెట్టుకోకుండా ప్రతి అయ్యప్ప భక్తుడు పితృయజ్ఞాన్ని నిరభ్యంతరంగా నిర్విఘ్నంగా చేసుకోదగిన అత్యంత పవిత్రమైన ప్రదేశం ఈ పంబానదీ ప్రాంతం. పితృయజ్ఞస్య ఫలప్రదాయ నమః స్వామియే శరణమయ్యప్ప. పెరియానవట్టం తీరంలో విడిది చేసిన అయ్యప్ప భక్తులకు లభించే మరొక మహద్భాగ్యమే తిరువాభరణ దర్శనం. తిరువాభరణం అంటే శ్రీవారు ధరించే దివ్యమైన ఆభరణాలు అన్నమాట. అయ్యప్ప వంశజులైన పందళ రాజులు పందళ రాజ్యం నుంచి స్వామివారికి అలంకరించడానికి శబరిమల ప్రాంతానికి పల్లకీలో ఊరేగింపుగా తిరువాభరణాలను మోసుకుని దారిలో